ఓం నమ శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి యాభై ఒకటవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. సమయం విలువ ఒక్క నిమిషం ఆలస్యమైనందుకు ట్రైన్ మిస్ అయిన వ్యక్తిని అడిగితే చెప్తాడు. ఒక్క నిమిషం ఆలస్యమైనందుకు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిన విద్యార్థిని సెంటర్ లోపలికి రానివ్వకుండా ఆపేసినప్పుడు ఆ విద్యార్థిని అడిగితే ఒక్క నిమిషం ఎంత విలువైనదో చెప్తాడు. సంగమయుగమనే ట్రైన్ మీరు ఎక్కాల్సిన స్టేషన్కు దగ్గరలో ఉన్నది. ట్రైన్ ఎక్కడానికి మీరు తయారుగా ఉన్నారా? సమయానికంటే ముందే సర్దుకునే శక్తిని ఉపయోగించి అన్నీ సర్దుకుని స్టేషన్లో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారా అని అడుగుతున్నారు బాబా. సంగమయుగం యొక్క సమయాన్ని బాబా ట్రైన్ ఉదాహరణ ఇచ్చి అర్థం చేయించారు. ట్రైన్ మిస్ అయితే మీరు సత్యయుగం చేరుకోలేరు అంటే అర్థం స్థూలమైన ట్రైన్ కాదు. సంగమయుగ సమయాన్ని మీరు పురుషార్థం చేసుకోకుండా మిస్ చేసుకుంటే స్థూలమైన ట్రైన్ మిస్ అయితే ఎట్లా బాధపడతారో ఆ విధంగా బాధపడాల్సి వస్తుంది అని బాబా అర్థం చేయించారు. సంగమయుగం సమయం కూడా అయిపోయింది. సమయం సత్యయుగం వైపు వెళుతోంది. మీరు తయారయ్యారా పరిశీలించుకోండి అంటున్నారు బాబా. సత్యయుగం కోసం బాబా పిల్లలను ఎంపిక చేస్తున్నారు. ఎంతమంది పిల్లలు సత్యయుగం వెళ్ళడానికి అర్హత సాధించారో పరిశీలిస్తున్నారు. ముఖ్యమైన పాత్రల ఎంపిక జరిగిపోయింది. మిగిలిన వారిని ఎంపిక చేయడం కోసం వారు ఎన్ని మార్కులు సాధించారో చెక్ చేస్తున్నారు బాబా. బాబా అందరి ఖాతా చెక్ చేస్తున్నారు. ఎక్కువ మంది పిల్లలు నిజాయితీ లేకపోవడం వల్ల సత్యయుగానికి వెళ్ళలేకపోతున్నారు. సత్యయుగానికి వెళ్ళాలంటే పూర్తిగా దైవీ గుణాలు ఉండవలసిందే. ఏ ఒక్క లోపం ఉన్నా కానీ దేవతలుగా అయ్యే అవకాశం లేదు. యుగము పేరే సత్యయుగము కదా. సత్యముగా లేని వారిని, నిజాయితీగా లేని వారిని సత్యయుగానికి ఎలా ఎంపిక చేయమంటారు? మీరే చెప్పండి అని అడుగుతున్నారు బాబా. సత్యయుగం వెళ్ళడానికి ఎంతమంది పిల్లలు ఎవరెడీగా ఉన్నారు చెప్పండి అని అడుగుతున్నారు బాబా. మేము తయారయ్యాము, ఈ క్షణమైనా మేము వెళ్ళడానికి రెడీగా ఉన్నాము అనేవారు కొద్దిమంది మాత్రమే కనబడుతున్నారు. కొంతమంది పిల్లలు ఏమంటున్నారంటే, బాబా మా పిల్లల పెళ్ళిళ్ళు చేశాక పూర్తి సమయం కేటాయించి నేను తయారవుతాను అంటున్నారు.
కొంతమంది పిల్లలు బాబా ఇప్పుడు జాబ్ చేస్తున్నాను, జాబ్ రిటైర్ అయ్యాక అప్పుడు పూర్తి సమయం లభిస్తుంది, అప్పుడు మేము తయారవుతాం అంటున్నారు. కొంతమంది పిల్లలు మా పిల్లలకు సరిపోను ధనం సంపాదించి వారిని సెటిల్ చేసి అప్పుడు పూర్తి సమయం కేటాయించి మేము తయారవుతాం బాబా అంటున్నారు. మీ కోరికలు నెరవేరేదాకా సమయాన్ని ఆపమంటున్నారా అని ప్రశ్నిస్తున్నారు బాబా. సమాధాన స్వరూప భవ. కోరికలు అనంతమైనవి. ఒకటి తీరగానే మరొకటి పుట్టుకొస్తూనే ఉంటుంది. వేసవికాలం తర్వాత వర్షాకాలం రావాల్సిందే కదా. నేను గొడుగు కొనుక్కోలేదు, కొనుక్కునేదాకా వానాకాలం కొంచెం ఆపండి బాబా అంటే అలా ఆపడానికి వీలవుతుందా? వర్షాకాలం వస్తుంది కాబట్టి మీరు ముందుగానే గొడుగు కొని పెట్టుకోవాలి. బయటికి వెళ్ళినప్పుడు తడుస్తాము కాబట్టి రెయిన్ కోట్ రెడీ చేసుకుని సమయానికంటే ముందే రెడీ అయిపోవాలి కదా. అర్థమవుతుందా అంటున్నారు బాబా. కొంతమంది పిల్లలు విచిత్రంగా అడుగుతున్నారు, బాబా మా ఇంట్లో సమస్యలు ఉన్నాయి, మా కుటుంబ సభ్యులు వ్యతిరేకిస్తున్నారు, సేవలకు వద్దు అంటున్నారు. వాళ్ళు పూర్తిగా మారిపోయి సేవలకు వెళ్ళడానికి అనుమతి ఇచ్చే వరకు ఆగిపోతాను. ఆ తరువాత కర్మక్షేత్రంలోకి అడుగుపెట్టి నేను పరీక్ష రాస్తాను అంటున్నారు. మీ పిల్లలు ఇంజనీరింగ్ ఎగ్జామ్ రాస్తున్నారు. ఆ ఎగ్జామ్ తేదీకి ఒకరు ఏమంటున్నారు, మా ఊర్లో కరెంటు పోయింది, స్నానం చేయడానికి కూడా నీళ్లు లేవు కాబట్టి నేను ఎగ్జామ్ హాల్కి రాలేకపోతున్నాను, నేను రెడీ అయి వచ్చే వరకు ఎగ్జామ్ ఆపండి అని. మా ఇంట్లో మా నాన్నమ్మ చనిపోయింది, నేను ఈరోజు ఎగ్జామ్ రాయడం కుదరదు, పది రోజుల తర్వాత వచ్చి రాస్తాను అంటే ఇంజనీరింగ్ ఎగ్జామ్ పెట్టేవారు ఆపుతారా? ఒక్కసారి ఆలోచించండి. ఎవరు వచ్చినా రాకపోయినా వచ్చిన వారికి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది, రిజల్ట్ కూడా వస్తుంది కదా. ఇలా చేయకపోతే ఎవరికి ఏ రోజున వీలవుతుందో కనుక్కొని ఒక్కొక్కరికి విడిగా వారికి తీరినప్పుడు ఎగ్జామ్ పెట్టుకుంటూ పోతే రిజల్ట్ వచ్చే వరకు వాళ్ళ వయసు అయిపోయి వృద్ధులు అయిపోతారు కదా. సమయం అంతా ఎగ్జామ్ పెట్టడానికే సరిపోతుంది. వాళ్ళు జాబ్ ఎప్పుడు చేస్తారు? అర్థమవుతుందా అంటున్నారు బాబా. కల్పమే మారిపోతుంది. సత్యయుగ సమయం ఆరంభమయ్యింది. అన్ని సమస్యలు పక్కన పెట్టేసి ఎదుర్కొనే శక్తిని ఉపయోగించి కర్మక్షేత్రంలోకి అడుగుపెట్టి పరీక్షలు రాసి అన్ని సబ్జెక్టులలో మంచి మార్కులు సాధించి సత్యయుగంలో మీ పాత్ర ఏమిటో మీరే నిర్ణయించుకోండి.
ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు. ఇప్పుడు నడుస్తున్న ప్రపంచంలో మీరు నిజంగా ట్రైన్ మిస్ అయితే బస్సు ఎక్కి పోయే అవకాశం ఉంది. కానీ సంగమయుగం సమయమనే ట్రైన్ మిస్ అయితే మీరు సత్యయుగం వెళ్ళడానికి మళ్ళీ ఐదు వేల సంవత్సరాలు వెయిట్ చేయవలసిందే. అర్థం చేసుకోండి అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా ధైర్యస్వరూప భవ. ఓం నమః శివాయ.